సముద్రాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్న మత్స్యకారుల జీవనోపాధికి భద్రత, భరోసా కల్పించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని మత్స్యకార కుటుంబాలకు శుభాకాంక్షలు తెలిపారు. కాకినాడ జిల్లా జాలర్లకు ఇచ్చిన హామీ మేరకు 100 రోజుల ప్రణాళికను అమలు చేసేందుకు మార్గసూచి అతి త్వరలో పూర్తి కానుందని వెల్లడించారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు అండగా నిలబడి వారి సమస్యలు తీర్చడానికి కృషి చేస్తోందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని భరోసా ఇచ్చారు. కాలుష్యం కారణంగా అంతరించిపోతున్న మత్స్య సంపదను కాపాడటంతో పాటు జాలర్లకు ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాలు చూపించడంపై దృష్టి సారించామన్నారు. దీనికోసం Visakha Central Marine Fisheries Research Institute, మత్స్యశాఖ సంయుక్తంగా ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ కోస్టల్ రీజైలెన్స్ పథకం ద్వారా ఉప్పాడ తీర ప్రాంత రక్షణకు 2 కోట్ల రూపాయలతో ప్రత్యేక చర్యలు చేపట్టబోతున్నామని చెప్పారు. కాకినాడ జిల్లాలో 100 రోజుల ప్రణాళిక అమల్లో భాగంగా మత్స్య సంపద పెంపొందించడం, వేట నైపుణ్యాన్ని పెంచడం, ఆదాయ వనరుల సృష్టి తదితర అంశాలపై అవగాహన కల్పిస్తామన్నారు. మత్స్యకారులను తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు తీసుకెళ్లి అక్కడ విజయవంతమైన కృత్రిమ రీఫ్ కల్చర్, కోస్టల్ టూరిజం యూనిట్ల సందర్శనకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఇటీవల కాకినాడలో జరిగిన సమావేశంలో సముద్రంలో మత్స్య సంపద తగ్గిపోవడం వల్ల సంప్రదాయ వేట సాగించేవారు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని తెలియజేశారని, ఈ సమస్య పరిష్కారంపై దృష్టి సారించామని పవన్ తెలిపారు. రాష్ట్ర చరిత్రలో తొలిసారి సముద్రంలో చేపల సంఖ్యను పెంపొందించే చర్యల్లో భాగంగా ఉప్పాడ, కాకినాడ తీర ప్రాంతాల్లో 50,000 పండుగప్ప పిల్లల్ని సముద్రంలోకి విడిచిపెట్టామన్నారు. భవిష్యత్తులో ఉప్పు నీటిలో పెరిగే టైగర్ రొయ్య పిల్లల్ని కూడా తీర ప్రాంతాల్లో విడిచిపెట్టే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. మత్స్య సంపదను పెంపొందించడం ద్వారా మత్స్యకారుల జీవనోపాధిని మెరుగుపరుస్తామన్నారు. తీర ప్రాంత మత్స్యకారులు ఇప్పటి వరకు 12 నాటికల్ మైళ్ల దూరం వరకు మాత్రమే వేటాడే అవకాశం ఉందని, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఈ పరిధిని 200 నాటికల్ మైళ్ల వరకు విస్తరించిందని తెలిపారు. డీప్ సీ ఫిషింగ్ ద్వారా మత్స్యకార సోదరులు మంచి ధర లభించే టూనా చేపల్ని పట్టుకునే అవకాశం ఉంటుందన్నారు. మత్స్యకారుల్లోని ఈత సామర్థ్యాన్ని వినియోగించుకుంటూ కేరళ తరహాలో తీర ప్రాంత పర్యాటక అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించామని, స్పీడ్ బోటింగ్, స్కూబా డైవింగ్ తదితర జలక్రీడల్లో మత్స్యకార యువతకు శిక్షణ ఇప్పించడం ద్వారా మన రాష్ట్ర తీర ప్రాంతాల్ని టూరిజం హాట్స్పాట్లుగా తీర్చిదిద్దుతామని వివరించారు. దీనికోసం కాకినాడ తీర ప్రాంతం నుంచి కొంతమంది మత్స్యకారుల్ని కేరళ తీసుకెళ్లి అక్కడ ఎకో టూరిజం స్పాట్ల వద్ద శిక్షణ ఇస్తామన్నారు. చెన్నై హార్బర్ సమీపంలోని తిరువత్రియూర్ కుప్పం తీరంలో విజయవంతంగా నిర్వహిస్తున్న కృత్రిమ రీఫ్ కల్చర్ సందర్శనకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. కృత్రిమ రీఫ్ కల్చర్లో కనీసం 50 రకాలు వాణిజ్య విలువ కలిగిన చేపలు పెంచొచ్చని, తద్వారా 2 ఏళ్ల కాలంలో మత్స్యకారులకు 2 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని తెలిపారు. డిసెంబర్ 2వ వారంలో ఉప్పాడ, కాకినాడ తీర ప్రాంతాలకు చెందిన మత్స్యకారుల్ని తమిళనాడు, కేరళ రాష్ట్రాల సందర్శనకు పంపించే ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు.
ఉప్పాడ తీర ప్రాంత అభివృద్ధికి చేపట్టిన ప్రత్యేక చర్యల్లో భాగంగా కోస్టల్ రీజైలెన్స్ స్కీమ్ కింద కోనపాపపేటకు 2 కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు పవన్ తెలిపారు. వీటితో తుపాను విపత్తుల నుంచి రక్షణ కల్పించేందుకు కమ్యూనిటీ హాళ్లు నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ కమ్యూనిటీ హాళ్లలో ఆర్వో వాటర్ ప్లాంట్లు, చేపలు ఎండబెట్టుకునేందుకు వీలుగా 3 ఫిష్ డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ నిర్మిస్తామన్నారు. వేటకు వెళ్లిన మత్స్యకారుల్ని సముద్రంలో ట్రాక్ చేసేందుకు వీలుగా జీపీఎస్ సిస్టమ్, మత్స్య సంపదను నిల్వ చేసుకునేందుకు ఐస్ బాక్సులు ఏర్పాటు చేయబోతున్నట్లు వివరించారు. మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ వారి జీవనోపాధిని మెరుగుపరిచేందుకు కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేశారు.